శ్రీరామ్. జై వాసవి. సభకు నమస్కారం. సభ అధ్యక్షులు గోపా జగదీష్ అన్న గారికి, అదేవిధంగా అన్న ఎంపీ అంబికా లక్ష్మణ అన్న గారికి, హేమమ్మ చెల్లెలు హేమమ్మ గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ సన్మాన సభకు ప్రేమగా పిలిచి సన్మానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆర్య వైశ్యులకి ప్రత్యేకత ఉంది. అవును, ఇది నిజం. టీచర్లు పిల్లలకి ఎలా బోధిస్తారో, చదువులు ఎలా నేర్పించిన ఘనత, పిల్లలకి విద్య నేర్పించిన ఘనత టీచర్లు అయితే, వ్యాపారం నేర్పించిన ఘనత ఆర్యవైశ్యులు. అవునా? వ్యాపారం ఎలా చేసుకోవాలి, వ్యాపారం ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే దానికి ఇది కేవలం తెచ్చిన అక్షర సత్యం అంటే మన ఆర్యవైశ్య సోదరులు. కాబట్టి మనందరికీ వ్యాపారవేత్తగా ఇతర కులాలను పైకి తీసిన ఘనత ఆర్యవైశ్య సోదరులు. కాబట్టి అందరికీ ప్రత్యేకంగా ఆర్యవైశ్య సోదరులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న చెప్పిన విధంగా కేవలం 40 రోజుల్లోనే నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి మీకు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యానంటే మీ అందరి ఆశీర్వాదం వల్ల అదృష్టంగా నేను ఎమ్మెల్యే అయ్యానని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎంతో మంది ఒడిదుడుకులు, ఎన్నో లోటుపాట్లు, ఎన్నో ఉన్నా కూడా మన సున్నితమైన మన కమ్యూనిటీ వాళ్ళకి ఏదేదో ప్రభావాలు పెట్టి ఏదేదో నా గురించి చెప్పినా కూడా ఏ ఒక్కరు కూడా మాట వినుకోకుండా గుమ్మనూరు జయరాం మంచోడు, అలాంటి వ్యక్తికి బలపరచాలనే ఒక విధంగా 40 రోజుల్లోనే 1,03,000 ఓట్లు వేశారంటే ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది ఆషామాష కాదు. ఎన్నో సేవలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇలాంటి అదృష్టం దాదాపుగా కొందరికే దొరుకుతుందేమో, దాంట్లో నేను ఒక అదృష్టవంతుడని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. మీ ప్రేమ అనురాగాలు అన్ని కులాలు అన్ని మతస్థుల వారికి ప్రేమ అనురాగాలు దోచుకున్నందుకు నేను అదృష్టంగా భావిస్తున్నా. మనందరికీ ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా నేను ఒక సైనికుడిగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఒక ఎమ్మెల్యే కాదు, మీ అందరికీ ఒక సైనికుడిగా ఉండి నేను పనిచేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. చిన్న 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 వ్యాపారాలు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్టాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎవరైనా కలుగ చేస్తే ఖచ్చితంగా నాతో ఖచ్చితంగా వాళ్ళకి చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఏదేమైనా అందరూ బాగుండాలనేది ఒక మంచి హృదయంతో నేను ఉన్నాను కాబట్టి ఈ MANA GUNTAKAL నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఆదర్శంగా గుంతకల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే అవకాశం అంబికా లక్ష్మణన్న నేను తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ గుంతకల్ నియోజకవర్గానికి త్రాగునీటి సమస్య అయితే కానీ, అదేవిధంగా యూజీడీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది కానీ, ఇంకా రోడ్లు కసాపురం బ్రిడ్జి కూడా అభివృద్ధి బాటలో చేయాలన్నా కానీ, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం బళ్ళారి సర్కిల్ రోడ్లో ఆ గేటు మరమ్మతులు కానీ, అదేవిధంగా గుత్తి టు గుంతకల్లుకున్న బళ్ళారి వరకు ఆ రోడ్డు రీఎస్టిమేషన్ వేసి ఆయన లేడు, రీఎస్టిమేషన్తో కూడా త్వరలోనే పనులు పూర్తయ్యే అవకాశం ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ పెద్దలందరూ కూడా ఒక వ్యక్తి మన సోదరి హేమమ్మ గురించి చెప్పడం జరిగింది. వాస్తవం అంటే ధైర్యంగా ధైర్య లక్ష్మి అని చెప్పొచ్చు, ఝాన్సీ లక్ష్మి అని కూడా చెప్పొచ్చు. వాస్తవంగా అంటే ఎంతో మంది నా పక్కన నిల్చుకునేకి భయపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను వచ్చిన తర్వాత నాకు మద్దతు తెలపాలంటే భయంతో మద్దతు తెలిపేవాళ్ళు. అలాంటిది ఏ భయము ఏ వణుకు లేకున్నట్లు నాతో ప్రచారం చేసింది కాబట్టి అక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అది ఆషామాషా కాదు, అది అందరిలో కూడా ఏ ధైర్యం రాదు. ఎండ అనుకోకున్నట్ల, గాలి అనుకోకున్నట్ల, ఒక్కొక్కసారి నేనే ఆ ఎండకి భయపడ్డాను. కానీ హేమమ్మ మాత్రం ఎక్కడ కూడా భయము వణుకు లేకోకున్నట్ల నాతో పాటు 40 రోజులు గడిపి నాకు ఈ విజయానికి కూడా నాకు సపోర్ట్ చేసిన, ఖచ్చితంగా నామినేటెడ్ పోస్ట్లో ఖచ్చితంగా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి ఆ రోజే పరిచయం చేయడం జరిగింది. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా నామినేటెడ్ పోస్టులకి నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ ఎంతోమంది రాజకీయాలు కానీ వ్యాపారానికి కానీ ఏ విధమైన కూడా అన్ని కులాలు అన్ని మతస్థాలకి సమానంగా తీసుకుపోయే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. నామినేటెడ్ పోస్టులో కొంత కులాల బేస్గా తీసుకొని ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ కావచ్చు, గుత్తి కావచ్చు, పామిడి కావచ్చు, అన్ని విధాలుగా ఎక్కడైనా కూడా ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క పదవి ఇచ్చి సమానత్వం తీసుకొచ్చే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. నా నుంచి కానీ ఇతర వాళ్ళ నుంచి కానీ ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా నేను ఖచ్చితంగా మీకు ఒక సైనికుడిగా పనిచేసి పెడతాననేది ఇది ఖచ్చితం, ఇది సాధ్యం, ఇది చేసి తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. ఇంత ప్రేమ అనురాగం చూపిస్తూ ఇక్కడ ఎంతో మంది వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ ఉన్నారు. నేను ఎమ్మెల్యే కాకుండా అప్పటి నుంచి కూడా నాతో పరిచయం ఉన్న పెద్దలు అందరూ ఉన్నారు. ఒకవేళ ముందున్న వాళ్ళు నా స్నేహభావాలు తెలుపుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ పెద్దలు ఉన్నారే, వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకురండి, ఎప్పుడైనా కూడా మీకు పనిచేసి పెట్టేదానికి నేను ముందుకు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏ ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటాను. ఏ ఒక్కరి వ్యక్తి నుంచి కూడా సమస్య లేకున్నట్ల, మన వ్యాపారానికి అడ్డుగా తగులుకోకున్నట్ల చూసుకునే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ ఈ సన్మాన సభకు నన్ను అంబికా అన్నని పిలిచి ఇంత పెద్ద ఎత్తున ఇంత టైం ఉన్నా కూడా మాకు ఈ సమావేశం చేయడం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.